ప్రధానమైనదో అంతే ప్రమాదమైనది. ఈరోజు యావత్తు ప్రపంచాన్ని కనుక మనం ఆలోచించగలిగితే ప్రేమను దేవుని పిల్లలారా, యవ్వనస్తులు ఎంతగా చెడిపోయారు అంటే మనము చూస్తే అర్థమవుతుంది. లోకాన్ని చూస్తే, సినిమా చూస్తూ ఏమంటే మోసపోతూ బ్రతుకుతున్నారు యవ్వనులు. సినిమాలు చూసి, సినిమాల్లో నటించినటువంటి ఆ నట నటీమణులను చూసి ఇదిగో ఈ నిజ జీవిత చరిత్రలో కూడా వాళ్ళతో పాటు మనము కూడా చెడిపోయేటువంటి అవకాశం ఉంది. యవ్వనులు ఎంతగా చెడిపోయారంటే ఈరోజు తాగుబోతులుగా మారిపోయారు. ఏమంటే చెడు చేస్తున్నారు, చెడు కార్యాలు చేస్తున్నారు, తమ శరీరాలను నాశనము చేసుకుంటున్నారు. యవ్వన దశ అనేది ఎంత ప్రధానమైనదో దాని గురించి అర్థం చేసుకోకుండా తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారంటే ఈరోజు నమ్మండి. ఏమంటే వృద్ధాప్యంలోనికి వెళ్ళేటువంటి వారిని వదిలేద్దాం, కాస్త యవ్వనులు ఈ చెడిపోవడానికి గల కారణం ఏంటంటే తమ శరీరములో ఉన్నటువంటి కోరికలు, ప్రధానంగా శరీరములో ఉన్నటువంటి కోరికలు, శరీరములో ఉన్నటువంటి ఆలోచనలు, వారి తలంపులు, వారు చేస్తున్నటువంటి చేష్టలు, ఇవన్నీ కూడా దేనికి కారణమవుతున్నావంటే ప్రమాదానికి కారణమవుతున్నాయి, ప్రమాదానికి గురవుతున్నాయి. ఏమండి, మనం ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నటువంటి యూత్ ఎంతగా చెడిపోయారో మీకు అందరికి కూడా తెలియాల్సినటువంటి, చెప్పాల్సినటువంటి అవసరత లేదని నేను భావిస్తున్నాను. యవ్వనులు పాడైపోతున్నారు, చెడిపోతున్నారు. ఏమంటే కుటుంబాలకు కూడా దూరం అయిపోతున్నారు. తల్లిదండ్రుల మాట వినకుండగా తమను తాము ఏమంటే లోకానుసారంగా బ్రతకడానికి వెళ్ళిపోతున్నారు యావత్తు యూత్, యవ్వనస్తులు. అందులో స్త్రీలు అనటం కానీ పురుషులు అనటం కానీ ఏమాత్రం తేడా లేకుండా చెడిపోయినటువంటి యవ్వనులను మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ యవ్వన కాలంలో మరి ఏం చెయ్యాలండి అంటే, ఏం చేస్తే మేము బాగుంటాము, ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, దానిని గురించినటువంటి ఆలోచన కానీ దానిని గురించినటువంటి మాటలు కానీ ఏమైనా రాయబడ్డాయా అంటే ఖచ్చితంగా రాయబడ్డాయి. ప్రేమన దేవుని పిల్లలారా, దేవుడు మన మేలు కొరకు జీవగ్రంథం అనేటువంటి బైబిల్లో అద్భుతమైనటువంటి మాటలను తెలియజేశాడు. అందులో ఒక స్త్రీని గురించి నేను మాట్లాడాలని ఆలోచిస్తున్నాను. ఒక స్త్రీ అండి, ఆమె ఎవరో కాదు, పాత నిబంధన గ్రంథంలో రూతు అనేటువంటి ఒక స్త్రీ ఉంది. ఆమె ఎలాంటి గుణగణాలు కలిగినటువంటి వ్యక్తో, ఎలాంటి మంచితనము కలిగినటువంటి స్త్రీయో మీకు తెలియాల్సినటువంటి అవసరత కొంచెం ఉందండి. ఎందుకంటే ఈరోజు స్త్రీలను చూస్తూ ఉంటాము, తల్లిదండ్రులకు అవిధేయులుగా బ్రతుకుతూ ఉంటారు. తల్లిదండ్రుల మాటలంటే గౌరవం లేకుండా సమాజంలో విచ్చలవిడిగా తిరిగేటువంటి స్త్రీలను కూడా మనము అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం న్యూస్ల్లో కానివ్వండి, ఏమంటే పబ్బుల్లో డ్యాన్సులు వేస్తూ తమ శరీరాలను పాడు చేసుకుంటూ మద్యపానాసక్తులై తమను తాము మోసపరుచుకునేటువంటి స్త్రీలను మనం చూస్తున్నాము, పురుషులను మనం చూస్తున్నాము. అయితే బైబిల్ గ్రంథములో, బైబిల్ చరిత్రలో రూతు అనేటువంటి ఒక స్త్రీమూర్తి ఉందండి. ఆమె ఎలాంటిదో ఒకసారి రూతు గ్రంథానికి మనం వెళ్ళిపోదామండి. రూతు గ్రంథము ఒక స్త్రీమూర్తి, ఒక స్త్రీ, ఒక దేవుని ప్రజలతో బ్రతికినటువంటి ఒక స్త్రీమూర్తి. ఆమె దేవుని పిల్లలతో పుట్టినటువంటి వారు కాదండి. దేవుడు అంటే బొత్తిగా తెలియనటువంటి కుటుంబంలో జన్మించినటువంటి ఒక స్త్రీ. ఆమె ఎవరు అంటే రూతు. ఆ రూతు గ్రంథంలో 3వ అధ్యాయము, రూతు గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనంలో ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు చూడండి. అతడు, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు. ఎవరట? దేవుని చేత నీవు దీవెన నొందిన దానవు. దేవుని చేత దేవుడే మెచ్చుకునేలా బ్రతికిందంటే ఈమె ఎంత గొప్పగా బ్రతికుంటుందో ఆలోచించండి. ఈమె ఎవరో తెలుసా? ఇజ్రాయేలులో దేవునికి ప్రియమైన పిల్లలు. ఆ ఇజ్రాయేలీల సంతానంలో పుట్టినటువంటి ఆమె కాదు ఈమె. ఈమె ఎవరు అంటే మోయాబీయురాలు. బైబిల్ గురించినటువంటి అవగాహన మీకు ఏమాత్రం ఉన్నట్లయితే ఈ మోయాబీయుల చరిత్ర కానీ, ఈ ఇజ్రాయేలుల చరిత్ర కానీ మీకు అర్థమవుతుంది. అయితే ఈ మోయాబీయులు ఎవరంటే దేవునికి విరుద్ధులుగా ఉన్నటువంటి వారు. దేవుని ఆజ్ఞలకు గాని దేవుని మాటలకు గాను ఏమండి అవిధేయులుగా బ్రతుకుతున్నటువంటి వారే ఈ మోయాబీయులు. ఈ మోయాబీయులలో పుట్టినటువంటి స్త్రీమూర్తి ఎవరు? ఈ రూతు అనేటువంటి ఒక స్త్రీమూర్తి. ఈమె మోయాబీయురాలు. దేవుని మాటలంటే లెక్కలేనటువంటి కుటుంబంలో జన్మించినటువంటి ఈమె ఎలా ఉందంట చెప్తున్నాడు చూడండి. నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు. యెహోవా అంటే బొత్తిగా తెలియని కుటుంబంలో పుట్టినటువంటి ఈమె యెహోవా చేత దీవెన నొందిన దానవు నీవు. కొద్దివారే గాని గొప్పవారే గాని యవ్వనస్తులను నీవు వెంబడింపక ఉండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది. అంటే మునుపటి ప్రవర్తన ఎలా ఉందంట? బాగుంది. ఇశ్రాయేలీయులు దేవునికి ప్రియమైన పిల్లలు, ప్రజలు, దేవుడు ఏర్పరచుకున్నటువంటి జనాంగము ఇశ్రాయేలీయులైతే దేవుడు నియమ నిబంధనలు పెట్టేశాడు. ఇలాగే ఉండాలి, ఇలా బ్రతకాలి, నువ్వు గొప్పవాడిగా ఉండాలంటే ఇలా ఉండాలి, నువ్వు గొప్పగా బ్రతకాలంటే ఇదిగో ఫలానా క్రియలు నీలో ఉండాలి, కొన్ని ఆజ్ఞలను పెట్టేశాడండి. అలా బ్రతికేటువంటి వారిలో ఇశ్రాయేలీయులు ఉంటే, మోయాబీయులు విచ్చలవిడిగా తిరుగుతూ తమ ఇష్టానుసారంగా బ్రతికేవారండి. అలాంటి కుటుంబంలో పుట్టినటువంటి యవ్వనస్తులు ఎలా ఉంటారో మీరు ఆలోచించండి కాస్త. అవునా? దేవుడంటే బొత్తిగా భయభక్తి లేనటువంటి కుటుంబంలో పుట్టినటువంటి పిల్లలు, యవ్వనస్తులు, పిల్లల నుంచి మొదలుకొని యవ్వనస్తుల వరకు ఆ కుటుంబమే దేవుడంటే ఇష్టము లేనటువంటి కుటుంబంగా ఉంటే ఆ కుటుంబంలో పుట్టి పెరిగినటువంటి పిల్లలు ఎలా ఉంటారు చెప్పండి? అవునా కదా? దేవుడంటే భయము లేదు, దేవుడంటే భక్తి లేదు, దేవుడంటే బొత్తిగా జ్ఞానము లేనటువంటి కుటుంబంలో పుట్టినటువంటి ఆ స్త్రీ రూతు. ఆమె దేవుని దయ పొందినదంటండి. కుటుంబంలో పరిస్థితులు బాగలేవు, కుటుంబము దేవుని నమ్ముకోలేదు, దేవుడంటే బొత్తిగా జ్ఞానము లేని కుటుంబంలో పుట్టినా ఆ కుటుంబంలో ఆ జనాంగంలో బ్రతికినటువంటి ఈ యవ్వనురాలుగా ఉన్నటువంటి ఈ రూతు గారు ఆ యవ్వనులను వెంబడించలేదంట. ఆ యవ్వనులను వెంబడించలేదు. అలాగే ఉందా? చదవండి మరొకసారి. కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవ్వనస్తులను, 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 యవ్వన స్త్రీలను, చెడుగా బ్రతుకుతున్న ఈ లోకపు మాలిన్యములో బ్రతుకుతున్న ఆ యవ్వనస్తులను నువ్వు వెంబడింపక ఉండుట వలన, నువ్వు వెంబడించలేదు, వాళ్ళ ఆలోచన ప్రకారంగా నువ్వు నడవలేదు. అందుకే దేవుడు నిన్ను చూశాడు, దేవుడు నిన్ను దీవించాడు. లోకానుసారంగా బ్రతికిన వారిలోని దైవభక్తి అనేటువంటిది ఉండదు. అయితే ఈ రూతు గారులో దైవభక్తి ఉంది, మంచి ప్రవర్తన ఉంది, మంచి నడవడి ఉంది. ఆమె జీవితాన్ని ఏమంటే ఒక మాదిరికరంగా ఈరోజు యావత్తు ప్రపంచానికి ఆమె స్త్రీమూర్తిగా నిలిచిపోయిందంటే నమ్మండి. ఒక స్త్రీ ఎలా ఉండాలంటే ఈమెను చూస్తే కాస్త మార్పు చెందేటువంటిగా మన బ్రతుకుల్లో ఒక స్త్రీ ఇలాగే ఉంటే బాగుంటుంది అనేటువంటి విధంగా ఆమె జీవిత చరిత్రను దేవుడు రాయించాడంటే మీరు అర్థం చేసుకోండి. కొద్దివారిని గాని గొప్పవారిని గాని నువ్వు వెంబడించక ఉన్నందున, యవ్వనస్తులను వెంబడించక ఉన్నందున మునుపటి ప్రవర్తన అంటే మునుపు బాగుంది, చెడు స్త్రీలలోను చెడు యవనస్తుల్లోను నువ్వు బ్రతికినా వాళ్ళని వెంబడించకుండా నువ్వు బాగున్నావు, నీ ప్రవర్తన బాగుంది, నీ నడవడి బాగుంది, నువ్వు భయభక్తులు కలిగి ఉన్నావు, నువ్వు చాలా గొప్పదానిగా బ్రతుకుతున్నావు. ఆ ప్రవర్తన కంటే ఇప్పుడు మరలా వెనకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది, మరి ఎక్కువైనది.
వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది.
అంటే ఈమె ఎంతగా గొప్పగా బ్రతుకుంటుందో, దేవునికి, దేవుని దీవెనను నొందినటువంటి స్త్రీగా బ్రతికింది, దేవునికి గొప్పదిగా కనిపించింది. అందుకే ఈ ప్రపంచ మానవాళిని రక్షించడానికి యేసుక్రీస్తు వారు పుడితే ఆ యొక్క యేసుక్రీస్తుల వారి పుట్టుకలో ఆయన వంశావళిలో ఒక జాబితాలో ఆమెను కూడా మనము చూస్తూ ఉంటాం. ప్రేమ దేని వల్ల ఒక అన్యురాలు, ఒక అన్య స్త్రీ ఇజ్రాయేలు ప్రజలతో బ్రతకడానికి వచ్చింది. భర్తను పోగొట్టుకుంది. భర్తను పోగొట్టుకున్న తర్వాత అత్త చెప్పింది, అమ్మా నీకు ఇంకా వయస్సుంది కదా, నువ్వు ఇంకొక పెళ్లి చేసుకొని నువ్వు వెళ్ళిపో, మంచిగా ఉండు, మంచిగా బ్రతుకు నీ భర్తతో అంటే, అమ్మా నేను వెళ్ళను, నేను వెళ్ళను, నువ్వు ఎక్కడ ఉంటావో నేను అక్కడే ఉంటాను. అత్తతో మాట్లాడుతున్న మాట్లాడి ఈరోజు ఎవరైనా మాట్లాడతారు అత్తతో? భర్త చనిపోయిందంటే భర్త కుటుంబాన్ని విడిచిపెట్టి వెళ్ళేవారు ఉన్నారు. అత్త బాగోతులు చూసే వాళ్ళు ఎవరు లేరు. అత్త అంటే శత్రువు, అవునా కదా? కోడలికి అత్తంటే శత్రువు, ఇరువురికి గిట్టదు. అలాంటి పరిస్థితులు ఆ రోజు ఉన్నటువంటి ఆమె ఏం చేసిందో తెలుసా? అత్త నువ్వు అదొక్క మాట మాట్లాడొద్దు, నువ్వు నాతో, నువ్వు ఎక్కడ ఉంటావో నేను అక్కడే ఉంటాను, నువ్వు ఎక్కడ ఉంటావో, నీవు ఏ దేవుణ్ణి సేవిస్తావో నేను ఆ దేవుణ్ణి సేవిస్తాను, నువ్వు ఎక్కడ చస్తావో నేను కూడా అక్కడే చస్తాను. అంటే అత్తతో పాటు వెళ్ళిపోయింది, భర్త లేడు, ఇక్కడ మామయ్య లేడు, భర్త లేడు, ఇద్దరు చనిపోయారు, ఇద్దరు ఒంటరిగా బ్రతుకుతున్నారు. అప్పుడు వచ్చేసింది ఇశ్రాయేలు కుటుంబంలోనికి వచ్చింది. దేవుని దీవెన నొందింది, దేవుని కోసం బ్రతికింది, దేవునికి గొప్పదిగా కనిపించింది. దేవుడు ఆమెను దీవించాడన్న పదం మనకు కనిపిస్తుందండి. అంటే ఆ తరములో ఉన్నటువంటి యవ్వనులను గాని, యవ్వన స్త్రీలను గాని, యవ్వన పురుషులను గాని ఎవరిని వెంబడించలేరు, అందరూ చెడిపోయారు. దేవుని కోసం బ్రతికింది, దేవుని ఆలోచనల ప్రకారంగా బ్రతికింది, మంచిదిగా బ్రతికింది, గొప్పదిగా బ్రతికింది, దేవునికే నీతిమంతురాలుగా కనిపించింది. అందుకే దేవుని దయను పొందిన దానవు నువ్వు అని బోయజు అంటున్నాడండి. దేవుని దయను పొందిన దానవు నువ్వు. అదే ఆమె జీవితం ఈ రోజు ఉన్నటువంటి ప్రతి స్త్రీకి ఒక మాదిరిగా ఉండాలని దేవుడు రాయించాడు. ఎవరైనా చదువుతున్నామంటే బైబిల్ అంటే మనకు పట్టదు, బైబిల్లో రాయబడిన మాటలు అంటే మనకు గిట్టవు. అవి ఏదో ఒక మత గ్రంథంగాను మత పుస్తకంగాను మతానికి సీమితం చేశారు తప్ప మన జీవితాలను బాగుపరచడానికి, మన జీవితాలను సరిచేసుకోవడానికి దేవుడిచ్చినటువంటి మాటలు దైవ గ్రంథమని ఎవరూ ఆలోచించట్లేదు.
అందుకే ప్రేమ దేవుని వర్లరా, ఆమె జీవితం ఈ రోజు ఉన్నటువంటి ప్రతి యవ్వన స్త్రీలకు, యవ్వన పురుషులకు ఒక మాదిరికరంగా ఆమె జీవితాన్ని రాయించాడు దేవుడు. అందుకే చెప్తున్నాడు, యవ్వన పురుషులను కానీ యవ్వనస్తులను నువ్వు వెంబడించక మునుపటి ప్రవర్తన కంటే ఇప్పుడు వెనకటి ప్రవర్తన మరి ఎక్కువైనది. కాబట్టి నా కుమారి భయపడకుము, నీవు చెప్పినదంతా నీకు చేసేదను, నీవు యోగ్యురాలవని నా జనులందరూ, నేనొక్కడినే కాదు, నా జనులందరూ ఎరుగుదురు నీవు యోగ్యురాలు అని. అందుకే ఈరోజు కుటుంబస్తులకు కూడా అదే చెప్తున్నాను నేను. పాడుబడుతున్నటువంటి ఈ ప్రపంచంలోనికి తమ పిల్లలను చూపించకండి, పంపించకండి. సమాజం బాగోలేదండి, సమాజం చెడిపోయింది, యావత్తు ప్రపంచము మాయలో బ్రతుకుతుంది. సినిమాలంట సీరియల్ అంట చూసి మోసపు జీవితాన్ని అనుభవిస్తున్నారు. సాయంత్రం కాగానే ఏదంటే కార్తీక దీపం అంట ఏదో ఒక సీరియల్ ఉందండి. ఏమంటే సీరియల్ అనగానే స్త్రీలందరూ కూడా వంటకాలు ఆ టైం కల్లా ముగించుకొని టీవీల ముందు కూర్చుంటూ ఉంటారు. నిజంగా చాలా సిగ్గుచేటండి. మనము దేవుని నమ్ముకున్న ప్రియులుగా బ్రతుకుతున్నాము, దేవుని అనుసరించేటువంటి వారంగా బ్రతుకుతున్నాము, మనము క్రైస్తవులని చెప్పుకుంటున్నాము, మనం యేసుక్రీస్తుని నమ్ముకున్నామని చెప్పుకుంటున్నాం. కానీ ఆయన చెప్పిన మాటల ప్రకారంగా ఎవరైనా బ్రతుకుతున్నామా చెప్పండి? ఎవరు బ్రతకట్లేదు. అందుకే ఆమెను చూసి మనం ఏం నేర్చుకోవాలో తెలుసా? సమాజం అంతటిని కూడా చూస్తుంటే, సమాజం అంతా కూడా చూస్తుంటే ఆమెను ఏమని పొగుడుతుందంట? నేను మాత్రమే కాదు, నా జనము అంతా కూడా నిన్ను ఏమనంటుందో తెలుసా? యోగ్యురాలు నువ్వు, నువ్వు యోగ్యురాలు. మన కుటుంబంలో మన పిల్లలను చూసి కూడా సమాజం అలాగే పొగడాలండి. అందుకే తల్లిదండ్రులతో ఒకే మాట చెప్తున్నాను, ఈ రోజు యవ్వన ప్రాయంలోనికి అడుగు పెట్టినటువంటి మన బిడ్డ, మన కుటుంబంలో పుట్టినటువంటి మన స్త్రీలు కానీ సమాజంలో ఉన్నటువంటి చెడును చూసి నేర్చుకోకూడదు. సమాజంలో ఉన్నటువంటి ఆ చెడును చూసి వాళ్ళు బ్రతకకూడదు. అలాంటి అలవాట్లు కూడా మన జీవితంలో రాకూడదు. మన కుటుంబంలో పుట్టినటువంటి మన స్త్రీలు, మన పురుషులు కానీ దేవుడు చెప్పినటువంటి మాటల ప్రకారంగా యోగ్యులుగా బ్రతకాలి, మంచి ప్రవర్తన కలిగి బ్రతకాలి. అమ్మ వదులుతండి, ముగించేస్తాను దయచేసి. మంచి ప్రవర్తన కలిగి మనం బ్రతకాలండి. ఈ యవ్వన ప్రాయం అనేది చాలా ప్రమాదకరం, అలాగే చాలా ప్రధానమైనది కూడా. ఈ ప్రధానమైనది దేవునికి ఇష్టమైనది. దేవుని పనులు చేయడానికి కానీ ఈ శక్తి సామర్థ్యాలను మనలో ఉన్నటువంటి చెడు తలంపులను మన హతోటిలో పెట్టుకొని, మన అదుపులో పెట్టుకొని వాటిని జయించగలిగితే దేవుడు చూస్తాడండి. మనల్ని చూస్తున్నప్పుడు యోగ్యురాలుగా బ్రతుకుతున్నావని దేవుడు దీవెననిస్తాడట. దీవెన నందినదాను అని అంటున్నాడు కదా.
అలా బ్రతకాలి. అందుకే తిమోతి గారండి, తిమోతి గారికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము, తిమోతి గారికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం అండి. తిమోతి గారికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం.
నీ యవ్వనమును బట్టి
మీ యవ్వనమును బట్టి, యవ్వనస్తులు చెబుతున్నాడు మాట దేవుడు, యవ్వనస్తులతోనే చెప్పుతున్నాడు, జాగ్రత్తగా వినాలి. మీ యవ్వనమును బట్టి ఎవడు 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 ఈ ప్రపంచంలో ఎవడు కూడా నిన్ను తృణీకరించనీయకు.
ఎవడు నిన్ను తృణీకరింపనీయకుము. కానీ
యవ్వనులు అలాగుండాలండి. ఒకడు వేలుతో చూపించేలా బ్రతకూడదు యవ్వనస్తుడు. నువ్వు చెడిపోయావురా, నువ్వు తాగుబోతువురా, నువ్వు తిండిపోతువురా, తిని తాగడానికి తప్ప నువ్వు దేనికి పనికి రావురా అని పనికి మాలిన వాడవని చూపించుకోకూడదు మనిషి. ఒక యవ్వనుడుగా యవ్వన కాలములో శక్తి సామర్థ్యాలను పొందుకుని పుచ్చుకున్నటువంటి వాడు తన క్రియలను బట్టి తాను మంచివాడుగా, గొప్పవాడుగా నిన్ను నువ్వు కనుపరుచుకోవాలని దేవుడు చెప్తున్నాడు. చూడండి, నీ యవ్వనమును బట్టి
ఎవడును నిన్ను
ఎవడును నిన్ను తృణీకరించనీయకుము.
కానీ మాటలోను ప్రవర్తనలోను
కానీ మాటలోను జాగ్రత్తగా వినాలి. మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి ప్రేమను దేని వల్ల. మాటే, మన నాలుకే చాలా ప్రమాదకరమైనది. ఈ చిన్ని నాలుక ప్రపంచాన్నే ఏం చేస్తుందంట? ప్రపంచ చక్రానికి ఏం చేస్తుంది? ఇది నిప్పు పెడుతుందంట, నిప్పు పెడుతుంది. అందుకే మనం మాట్లాడేటప్పుడు మన నోటి నుంచి వచ్చే ప్రతి మాట అమృతంగా ఉండాలంటున్నాడు. అలాగే అంటే అందుకే అంటున్నాడు, మాటతోనూ ప్రవర్తన, ఇది చాలా ఇంపార్టెంట్.
ప్రవర్తనలోను
సైకిల్తో చెప్తుంటారు కొంతమంది, ఏమండి చెప్పడానికి చేతగాక స్త్రీలు కానీ పురుషులు కానీ సైకిల్ చేస్తుంటారు వాళ్ళు, ఇలాంటి వాడు, వాడు అలాంటి వాడు అని. మనలో ఉన్నటువంటి ప్రవర్తన ఇతరులకు ఏమవ్వాలి తెలుసా? మాదిరి అవ్వాలి. కానీ అలా ప్రవర్తన సరిగ్గా లేదని వేలు చూపించకూడదు ఎవరు కూడా. మాటతోనూ ప్రవర్తనలోను ప్రేమలోను, ప్రేమ చూపించటంలోను, విశ్వాసములోను, పవిత్రతలోను పరిశుద్ధులుగా ఉండాలన్నాడు.
ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను
పవిత్రతలోను విశ్వాసులకు ఇతరులకు నువ్వు మాదిరి అవ్వాలి.
విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
నిన్ను చూచి ఇలా బ్రతకాలిరా అనాలి తప్ప వీడిలా అసలు బ్రతకకూడదురా అనుకోకూడదండి. ఒక స్త్రీ గాని ఒక పురుషుడు గాని ఎలా ఉండాలంట? నిన్ను నువ్వు ఇతరులకు మాదిరిగా చూపించుకోవాలి తప్ప నిన్ను చూపించి ఇదిగో పలానా వాడిలా నేను బ్రతకకూడదు, పలానా ఆమెలా నేను బ్రతకకూడదని చూపించకూడదు, ఇదిగో పలానా ఆమెలా నేను గర్వంగా బ్రతకాలి, మంచిదానిగా బ్రతకాలి, మంచి వాడిని అనిపించుకోవాలని తనను బట్టి తన ప్రవర్తన, తన ప్రేమ, తన విశ్వాసము, తన మాట తీరి, తన ఎన్ని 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 అన్ని అన్ని కూడా ఇతరులు చూచి అలా బ్రతకాలనుకోవాలి. మాదిరి అంటే అర్థం ఏంటో తెలుసా? మాదిరి అంటే నీలా ఇంకొకడు బ్రతకాలి. యేసుక్రీస్తు ఉన్నాడండి, ఆయన బ్రతికినటువంటి విధానం ఎలా ఉందో తెలుసా? లోకంలో వచ్చాడు, ఎలా బ్రతికాడు? తన్ను తాను తగ్గించుకున్నాడు, ఆకారములో తన్ను తాను రిక్తినిగా చేసుకున్నాడు. ఆయన ప్రవర్తనలోను గాని ఆయన మాటల్లోను గాని ఎక్కడ కూడా ఆయన తప్పు పట్టడానికి వీలు లేనంతగా ఆయన బ్రతికాడు గొప్పగా. శాస్త్రులు పరిసయ్యులు అందరూ ఉన్నారు. అందరూ ఆయన వేలు పెట్టి చూపించి ఈయన నేరస్తుడు నేరస్తుడు అంటుంటే నాలో తప్పు ఉందని, నాలో పాపం ఉందని నిరూపించగలవాడు ఎవరైనా ఉన్నాడా అని ఆ రోజు చిటుకులు వేసి చెప్పాడండి ప్రపంచానికి. ఎవ్వరు నిరూపించలేకపోయారు ఆయనలో తప్పు ఉందని, ఆయనలో పాపం ఉందని. అంత గొప్పగా బ్రతకడు యేసుక్రీస్తు. ఆయన ఒక జీవితం ఈరోజు మనకు మాదిరిగా ఉంచాడండి. ఆయన ఉంచి వెళ్ళిపోయాడు. ఆయనలో బ్రతకాలి, ఆయనలో మాట్లాడాలి, ఆయనలో జీవించాలి. ఆయన ఎలా పవిత్రుడిగా బ్రతికాడో ఆ ప్రవర్తనలో, ఆయన పవిత్ర ప్రవర్తనను మనకు మాదిరిగా ఉంచి వెళ్ళిపోయాడు ఆయన. క్రీస్తులో బ్రతుకుతున్నావా? నేను క్రైస్తవుడనండి, నేను క్రీస్తుని నమ్ముకున్నవాడనండి, నేను క్రైస్తవుడును, క్రీస్తుని నమ్ముకున్నవాడను, నేను బైబిల్ చేత పట్టుకుని చర్చకు వెళ్ళిపోతున్నాను, దేవుని మాటలను వింటున్నాను. అయితే ప్రవర్తనలో మాత్రము దేవుని క్రియలు సున్నా. అందుకే ఆలోచించండి, సమాజం బాగోలేదు, సమాజం చెడిపోయింది, సమాజం అంతా కూడా లోకాశల్లో మునిగిపోయింది, తమను తాము లోకానికి అప్పగించుకున్నారు. కానీ మనం అలా ఉండకూడదు. దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలుగా, దేవుణ్ణి అనుసరిస్తున్నటువంటి పిల్లలుగా బ్రతుకుతున్నటువంటి మనమును ఇతరులకు మాదిరిలుగా ఉండాలి తప్ప మనల్ని వేలు పెట్టి చూపించేలా మనం బ్రతకకూడదు ప్రేమన దేవుని పిల్లలారా. అందుకే అన్నాడు, మాటలోను ప్రవర్తనలోను, ఏమంటే ప్రేమలోను, విశ్వాసములోను, పవిత్రతలోను. పవిత్రత అనేది చాలా ఇంపార్టెంట్ అండి, చాలా ముఖ్యమైనది ఇది. అపవిత్రులుగా ఉంటే దేవుడు సహించడు, దేవుడు ఒప్పుకోడు. పవిత్రంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. పురుషుడైనా సరే స్త్రీ అయినా సరే పవిత్రులుగా ఉండాలన్నాడు. పవిత్రులుగా ఉండాలి. పవిత్రతలోను ప్రేమలోను విశ్వాసులకు, ముఖ్యంగా సంఘములో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నిన్ను చూసి వాళ్ళు బ్రతకాలి, ఇలాగే ఉండాలని. అలాగే సంఘం అంతటి మాత్రమే కాదు, ఇతరులకు, సమాజానికి కూడా నిన్ను కనపరుచుకోవాలి. ఎలాగో తెలుసా? పవిత్రుడుగా, మంచి ప్రవర్తన కలిగిన వాడిగా, మంచి ప్రవర్తన కలిగిన దానిగా మనలను మనమే చూపించుకోవాలి తప్ప వేలు పెట్టి చూపించేలా ఉండకూడదండి.
ఇప్పుడు అంటుంటామండి, ఎవరైనా పెద్దలు చనిపోయినటువంటి వారు వాళ్ళ పూర్వపు స్థితి మంచిగా బ్రతికిన వాళ్ళు ఎవరైనా చనిపోతే అంటుంటాము, మంచివాడు ఇంత తొందరగా వెళ్ళిపోయాడు, అలా బ్రతకాలిరా అని అంటామా లేదా చెప్పండి? ఆమె ఎలా బ్రతకాలిరా, మంచి పేరును సంపాదించుకోవాలి అని అనుకుంటామా లేదా చెప్పండి? అనుకుంటాం. కానీ అలా చెప్పుకోవాలి నిన్ను గూర్చి, మనల్ని గురించి అలా చెప్పుకోవాలండి. మంచిగా బ్రతికాడు, గొప్పవాడిగా బ్రతికాడు, అలా బ్రతికితే మంచిగా ఉంటుంది, అలా బ్రతికితే బాగుంటుందని అందరూ మనల్ని గురించి చెప్పుకోవాలి. అదే చెప్పుతున్నాడు దేవుడు. ఒకనాడు రూతు గారు అలాగే బ్రతికారు, ఆ తర్వాత క్రీస్తు అలాగే బ్రతికారు, క్రీస్తును వెంబడించినటువంటి అపోస్తులందరూ కూడా అలాగే బ్రతికారు. ఆ అపోస్తులలో ఒకడు చెప్తున్నాడు, పేతురు గారు, ఏమండి పౌలు గారు చెప్తున్నాడు, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయం ప్రారంభపు వచనంలో ఒక మాట చెప్తున్నాడు. ఏమని తెలుసా?
నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము
నేను క్రీస్తును పోలి నడుచుకునిచున్నాను. నేను క్రీస్తును పోలి, క్రీస్తు ఎలా బ్రతికాడో, క్రీస్తు ఎలా జీవించాడో, క్రీస్తు ఎలా మాట్లాడాడో ఆయనలో నేను బ్రతికాను. యవ్వనుడండి పౌలు గారు. సేవ చేయడానికి తన్ను తాను సమర్పించుకున్నప్పుడు యవ్వనుడు. అలాంటి యవ్వనుడైనటువంటి పౌలు గారు క్రీస్తును అనుసరించాడట, క్రీస్తులా బ్రతికాడంట, క్రీస్తులా మాట్లాడాడంట, క్రీస్తులా పవిత్రంగా ఉన్నాడంట, క్రీస్తులా ప్రవర్తన కలిగి ఉన్నాడట. అలాంటి క్రీస్తులా బ్రతికినటువంటి ఆయన నాలో ఏమన్నాడు?
నేను క్రీస్తుని పోలి నడుచుకున్నాను నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకోండి.
నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు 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 యవ్వనులైనటువంటి మీరు కూడా, సంఘమనబడినటువంటి క్రీస్తు సంఘమనబడినటువంటి క్రైస్తవులైనటువంటి మీరు కూడా నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. అంటే తనకు తానుగా చెప్పుకునే పరిస్థితులు ఆయన ఉన్నాడు. మనం చెప్పుకోగలం చెప్పండి, నేను గొప్పవాడిని, నేను మంచివాడిని, నా ప్రవర్తన బాగుందని ఎవరైనా మన హృదయం మీద చేయబెట్టుకొని చెప్పగలమా? చెప్పుకోలేము. ఎందుకంటే మనకు మనమే ఒంటరిగా ఉన్నప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. కనుక దేవుడు కోరుకున్నది ఒకటే ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు కోరుకున్నది ఒకటే, మంచివాడిగా ఉండాలి, నువ్వు గొప్పవాడిగా ఉండాలి, నీ మాట బాగుండాలి, నీ ప్రవర్తన బాగుండాలి, నీవు చూపించే ప్రేమ బాగుండాలి. అవునా? విశ్వాసులకు ఇతరులకు నువ్వు మాదిరిగా ఉండాలి. నిన్ను చూసి ఇతరులు మంచిగా బ్రతకాలి తప్ప ఏమండి నీవు హత్యలు, దొంగతనాలు, మానభంగాలు, దౌర్జన్యాలు, గొడవలు చేసేవాడిగా నువ్వు బ్రతికితే నిన్ను చూసి ఇతరులు నేర్చుకుంటే నీ వలన దేవునికి ఏ ప్రయోజనము లేదు, నిన్ను చూసి బ్రతికే వారికి ఏ ప్రయోజనము లేదు. కనుక కుటుంబస్తులుగా ఉన్నటువంటి తల్లిదండ్రులకు కానీ, ఈరోజు యవ్వన ప్రాయంలోనికి అడుగుపెట్టినటువంటి చెల్లితో గాని ఒకటే మాట చెప్తున్నాను, లోకాన్ని అనుసరించకుండా బ్రతకాలి. లోకమును చూసి నువ్వు బ్రతకకూడదు. లోకాన్ని చూసి నీ కుమార్తెను నీ కుమారుని పెంచకూడదు. దేవుని వైపు చూడాలి. దేవుని మాటల ప్రకారంగా తమ కుటుంబాల్లో ప్రవర్తన కలిగి ఉండాలి. తమ కుటుంబంలో పెరుగుతున్నటువంటి బిడ్డలు కూడా మంచి ప్రవర్తన, మంచి ప్రేమ, మంచి ఏమండి ఏమంటారు దాన్ని, గొప్పవారిగా బ్రతకాలి. అలా బ్రతికిన కుటుంబము దీవెన పొందుతుంది తప్ప దేవుని కోసం బ్రతకక మీ ఇష్టానుసారంగా బ్రతికితే మాత్రము దేవునికి ఇష్టలుగా నువ్వు ఉంటే, అయిష్టలుగా నువ్వు ఉంటే ఇక దేవుడు ఎవరిని కూడా క్షమించడు. దేవుడు కోరుకున్నది మనలో మంచితనము, పవిత్రత, మంచివాడుగా మనం చూడాలనుకున్నాడు. ఆ మంచితనము, మంచి కార్యక్రమాలు కలిగినటువంటి వారుగా, మంచి ప్రవర్తన కలిగినటువంటి వారుగా, మంచి ప్రేమను చూపించేవారుగా మనమందరం కూడా బ్రతకాలని కోరుకుంటూ ఈ చిన్ని మాటలు నేను ముగిస్తున్నాను.